చాలా బాధగా ఉందండి. అందుకే నేను ఈరోజు అయితే అసలు మిషనే పెట్టుకోలేదు. ఎందుకంటే నా దగ్గర ఎప్పుడు కుట్టించుకుంటే అమ్మాయి అనమాట. కుట్లు వేసేదానికైనా కానీ లేదు నా దగ్గర నాకు అబ్బదు అన్నా కానీ లేదు పిన్ని నువ్వే కుట్టాలి పిన్ని అని నాకే ఇచ్చిపోయేది. సో డ్రెస్సులైనా సరే నేనే కుట్టాలనేది నాకే ఎప్పుడు ఇంకా నన్ను దాటి పక్కకైతే వెళ్ళదండి. ఎంతమంది కుట్టారు కదా మా ఊర్లో, కానీ ఎక్కడికైతే వెళ్ళదు. నా ఫిట్టింగే బాగుంటది, నువ్వే బాగా కుడతావు పిన్ని అనేసి అయితే నా దగ్గరే కుట్టించుకునేది అనమాట. సో బాగా మాటలు చెప్పేది నా దగ్గరకు వచ్చి. అమ్మాయి అయితే చనిపోయింది. సో చాలా అంటే చాలా బాగా బాధపడినా అనమాట. తన తన గురించి అనుకుంటేనే చాలా బాధ అనిపిస్తుంది. సో అందుకోసం నేనైతే మిషన్ అయితే ఏం స్టార్ట్ చేయలేదండి. మార్నింగ్ మా నైట్ టూ థర్టీకి అట్లా చనిపోయిందంట హాస్పిటల్లో. సో వాళ్ళు ఇంటికి తీసుకొచ్చేసరికి చీకట్లు అయితే తెచ్చారనమాట. నాకైతే తెలీదు. నేను ఎర్లీ మార్నింగ్ జాకెట్ కటింగ్ చేసుకొని ఇంకా పిల్లలు లేవలేదనమాట. సో తొందరగా కటింగ్ చేసుకొని బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేద్దాంలే, వంట చేసుకుంటూనే స్టిచ్చింగ్ చేసేద్దాంలే అనుకున్నాను. సో తనే కటింగ్ చేసుకున్నాను. మీకు వీడియో కూడా అది ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే షూట్ చేసుకున్నానండి. వీడియో అనేది షూట్ చేసుకున్నాను. కటింగ్ కొంచెం నెక్లల్లా స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఐరన్ చేసుకుంటున్నాను అనమాట. ఐరన్ చేసుకున్నప్పటికే తెలిసింది వంట చేస్తున్నాను అనమాట. ఇంకా ఐరన్ చేసి వంట చేస్తున్నాను. అంటే అన్నం పప్పుకైతే పెట్టేసాను అనమాట. గ్యాస్ మీద పెట్టేసినాను. బయటకు వచ్చినాము, అది ముగ్గేద్దామని బయటకు వచ్చేసరికి వేరే వాళ్ళు అన్నారనమాట. సో మేము తెల్లారితానే వాకిలు ఏం తెరచలేదండి. అంటే చలి ఎక్కువ పెడుతుంది కదా, అందుకని వాకిలు ఏం తెరచకుండా నేను ఇంట్లోనే పని అనేది చేస్తున్నాను. సో బయటకు వచ్చేసరికి ఒక వదిన అయితే చెప్పింది అనమాట, ఇలాగా చనిపోయింది పాప అనేసి. చాలా షాక్ అండి అసలు. అసలు ఇంకా మైండ్ అసలు పని చేయాలనిపించింది అనమాట కొద్దిసేపు. ఏంటి అమ్మాయి ఏమైంది అది అసలు బాగుంది అనమాట. ఏదో సడన్ గా కడుపు నొప్పి వచ్చేసి చనిపోయింది అమ్మాయి. సో చాలా బాగుండే అమ్మాయి, బాగా మాట్లాడే అమ్మాయి, చాలా మంచి అమ్మాయి అండి. టెన్త్ క్లాస్ మాత్రమే చదువుతుంది. సో తను చనిపోయిందని ఇంకా ఆ రోజు అంతా నేను మిషన్ అయితే కుట్టలేకపోయాను. సో అదే బాధనే అనమాట. సో నా నా కాడికి ఎప్పుడు వచ్చి మాట్లాడేది, కూర్చొని పోయేది, కొద్దిసేపు పిన్ని పిన్ని అని మాట్లాడేది, బాగా మంచిగా మాట్లాడేది అమ్మాయి. సో ప్రతి ఒక్కరితో మాట్లాడుతుందండి అమ్మాయికి, అంటే బాగా కలిసిపోయేది అనమాట అందరిలో. సో బాగా మంచిగా మాట్లాడేది, బాగా జోక్ మాట్లాడేది, బాగా మంచి అమ్మాయికి ఇట్లా జరిగిందని చాలా బాధపడినాం అనమాట. సో ఆ డిసప్పాయింట్ లో నేనైతే అస్సలు మిషన్ అనేది కుట్టలేదండి. సో మామూలుగా అయితే ఈ బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయలేదు, మధ్యలోనే ఆపేసాను అనమాట. సో స్టిచ్చింగ్ చేస్తుండగానే అందులో నేను వంట చేసుకుంటూ మిషన్ కుడుతున్నాను కదా. సో వంట కాడికి వెళ్ళి అట్లా బయటకు వెళ్ళి వచ్చేసరికి తెలిసిపోయింది. ఇంకా నాకు అసలు ఇంట్రెస్ట్ అనేది రాలేదు, మిషన్ మీదకి ఇంట్రెస్ట్ రాలేదు, బ్రష్ చేసుకోలేదు. మధ్యాహ్నం వరకు ఆ పాపను బోర్చేంత వరకు కూడా నేను బ్రష్ అనేది వేసుకోలేదన్నమాట. బ్రష్ చేసుకోలేదు అసలు. ఇంకా అసలు అంత బాధపడినామన్నమాట. సో తను మన ఇళ్ళకి వెళ్ళి మా ఇంటికి వెళ్ళి అమ్మాయే, మా ఇంటి పక్కల అమ్మాయే, ఒక రెండు ఇల్లులు దాటితే అయిపోతుంది అంతే. సో తను వాళ్ళ అమ్మ కూడా నా దగ్గర కుట్టించుకుంటది. ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ అంతా బాగా మంచి వాళ్ళు అనమాట. సో నాతో బాగా ఉండేవాళ్ళు. ఆ అమ్మాయి చనిపోయేసరికి వాళ్ళ ముఖం వాళ్ళ ముఖం బాధను మనం తగ్గించలేము, కానీ వాళ్ళ ముఖాన్ని కూడా నేను చూడలేకపోతున్నాను, అంత బాధపడుతున్నారు అనమాట. ఎవరికైనా ఉంటదిలేండి చేతికొచ్చిన పాప అట్లా చనిపోతే. సో అని ఆ రోజంతా నేను బ్లౌజ్ అయితే స్టిచ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయలేదు, డ్రెస్ స్టిచ్చింగ్ చేయలేదు, అసలు మిషన్ ఎక్కలేదన్నమాట. సో తర్వాత వచ్చేసి నేను నెక్స్ట్ డే అనమాట, ఆయమ్మకి హెల్త్ ఇష్యూస్ వల్ల డెత్ అయింది కదా. సో మా పిల్లలు కూడా కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది, అలాగే నాకు కూడా హెల్త్ ఇష్యూ ఉంది అనమాట. సో తను తనకు కూడా డేట్ ప్రాబ్లం వల్ల తను చనిపోయింది. సో నేను నాకు కూడా కొంచెం డేట్ ప్రాబ్లం అనేది ఉందన్నమాట, పీరియడ్స్ ప్రాబ్లము. అది నేను చూపించుకున్నాము, అలాగే పిల్లని కూడా చూపిద్దాము అనేసి అయితే మేము హాస్పిటల్కి అయితే వచ్చేసామండి నెక్స్ట్ డే అనమాట ఇది. సో అంటే ఏదైనా కానీ ఒకటి జరిగిందంటే దాని నుంచి మనం కొంచెం అలర్ట్ అవ్వాలి కదా. సో అందుకోసం వచ్చేసి ఇంకా నేను కూడా హెల్త్ అయితే చూపించుకున్నాను. నాకైతే బెస్ట్ అయ్యింది, అంటే పర్లేదు బాగానే ఉన్నాను. సో అందుకే మిషన్ అయితే మళ్ళీ కుడుతున్నాను, ఆల్రెడీ కుడుతున్నాను. నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చినాయి కానీ కుడుతున్నానులేండి. సో పిల్లలకి కూడా కొంచెం బా బాగాలేదనమాట. ఆ పిల్లల్ని కూడా చూపించుకొని ఇంటికైతే వచ్చేసాము. అక్కడ పల్లెలు అయితే కొంచెం జ్యూస్ తాగాము, ఆ వల్ల వీడియోస్ అయితే తీసాము, కానీ అది వేరే మొబైల్లో ఉన్నాయండి. ఇంకా ఆ మొబైల్ నుంచి మళ్ళీ మొబైల్లోకి ఎందుకు తీసుకోవాలి అనేసి అయితే ఇంకా కొంచెం ఒక క్రీమ్ కూడా తెచ్చుకున్నాను అనమాట. అది చలికాలం పగులుతుంది కదా ఫేస్, నేనైతే వాడనులేండి. మా ఆయన సిమెంట్ ఫ్యాక్టరీకి వెళ్తాడు కాబట్టి తనకి ఎక్కువ ముఖం అనేది పగులుతుంది చలికి, ఎక్కువ చీకట్లో ఎప్పుడంటే ఇప్పుడు డ్యూటీలోకి వెళ్తాడు కాబట్టి. దానికోసం ఒక ఒక క్రీమ్ అయితే తెచ్చాంలేండి. ఇంకా తెచ్చి కొంచెం షాపింగ్ అయితే చేసాము, చిన్న చిన్న షాపింగ్ చేసుకొని ఇంటికైతే వచ్చేసినాము. ఇది హాస్పిటల్ కాడికి వెళ్ళేటప్పుడే ఒక పార్సల్ అయితే వచ్చిందండి. ఈ పార్సల్ వచ్చేసి విజయవాడ నుంచి పంపించారనమాట. ఒక శారీ అయితే పంపించారు. ఆ శారీని ఆల్రెడీ నిన్న ఒక ఒక ఆమె అయితే కడప నుంచి ఒక శారీ అయితే పంపించింది అనమాట. ఈ రెండు శారీస్ కి నేను ఇప్పుడు కంప్యూటర్ వర్క్ అయితే వేయించాలి. సో వీటికి నేను ఫస్ట్ వచ్చేసి ఈ పింక్ కలర్ ఉంది చూడండి, ఇప్పుడు నేను ఓపెన్ చేసినది. సో ఈ శారీకి వచ్చేసి ఇప్పుడు మార్కింగ్ చేసి పంపించాలన్నమాట. అంటే వర్క్ చేసి ఆమె దగ్గరికి పంపించేస్తాను, తను వర్క్ చేసి ఇస్తుంది. నేను నేనైతే స్టిచ్చింగ్ చేసేది అయితే ఏం లేదులేండి. ఈమె కూడా టైలరే అంట. సో అక్క నాకు ఇట్లా వర్క్ వేపిస్తారా అంటే వేపిస్తాలేండి అని చెప్పాము. సో ఈ వర్క్ వేయించినందుకైతే ఫోర్ హండ్రెడ్ అయితే తీసుకుందండి ఆమె. అంటే మీకు వర్క్ చేసినది కూడా నేను చూపిస్తాను. కడప సైడ్ కొన్ని కొన్ని ఊర్లలో వర్క్ వేయించే చాలా ఎక్కువ అమౌంట్ అనేసి అయితే నేను ఒక చూపించాను అనమాట, ఇన్స్టాలో చూపించాను. ఒక ఒక శారీలోనే ఇద్దరు పిల్లలకి కోట్ మోడల్లో వర్క్ వేయించి స్టిచ్చింగ్ చేశాను అనమాట. అవి బాగా నచ్చినాయంట వాళ్ళకి. సో అని ఈ విజయవాడ వాళ్ళు కూడా ఎందుకే అండి లంగా చోళీలకి, లంగా చోళీలే కానీ కోట్ మోడల్ అయితే ఉంటాయన్నమాట. సో ఆ విధంగా అయితే వేసి ఇవ్వండి అక్క అనేసి తనింది.
సో వేపిస్తానులేండి. నేనే స్టిచ్ నేనైతే ఈ విజయవాడలో అయితే నేనే స్టిచ్చింగ్ చేసి పంపించాలి. ఈ కడప అమ్మాయి అయితే ఓన్లీ వర్క్ వేయించి పంపించాలన్నమాట. సో సర్లేండి అక్క అంటే మామూలుగా అయితే అంటే ఎలా అంటే తన వాళ్ళకు ఆన్లైన్ లో డౌట్ కదా ఎవరికైనా కానీ ఎవరికైనా కానీ డౌటే. ఇప్పుడు వేలు వేలు పెట్టి చీరలు కొనుక్కొని మళ్ళీ మళ్ళీ వాళ్ళు పంపిస్తారో లేదో అని ఎవరికైనా కానీ భయం ఉంటది. సో అలాగనే భయపడుకుంటూ భయపడుకుంటూనే ఫస్ట్ వన్ వీక్ నుంచి అడుగుతా ఉంది, పంపిస్తారు కదక్క పంపిస్తారు కదక్క అంటే ఇంకా లాస్ట్ కు నమ్మకుంటే పంపించండి, లేదంటే లేదు ఇంతమంది పంపిస్తున్నప్పుడు మీ ఒక్కలవే మోసం ఎట్లా జరుగుతుంది చెప్పండి. నన్ను ఆన్లైన్ లో చూస్తున్నారు, యూట్యూబ్లలో చూస్తున్నారు, నాకు రెండు మూడు ఛానల్స్ ఉన్నాయి వాటిలో చూస్తున్నారు, మీ ఇష్టం అంటే తర్వాత అయితే పంపించింది అనమాట. అది కూడా నాకేం ఆదాయమే ఉండదండి ఈ వర్క్ వేయించడం వల్ల. ఏమంటే మా పక్కన అంటే ఒక ఆమె నాకు ఫ్రెండ్ అనమాట. సో తన అంటే చెప్పాలని కాదు, సో తన సిచ్యువేషన్స్ అంటే తనకు హస్బెండ్ అయితే లేడనమాట. అందుకు మనం చెప్పాలా దాన్ని ఆలోచన చేసుకుంటూనే చెప్పేస్తున్నాను. మళ్ళీ తను కూడా నా ఛానల్ అనేది చూస్తుంది కదా, తను బాధపడుతుంది మళ్ళీ, ఏంటికి చెప్పింది అక్క నాకు హస్బెండ్ లేడు అన్న అట్లా బాధపడుతుంది కదా. సో అందుకని చెప్పాలా వద్దా అనేసి అనుకున్నాను, కానీ పర్లేదులనే చెప్పేసినాను. సో తనకు నా అంటే ఒక ఫ్రెండ్కు ఒక హెల్ప్ అనేది ఉంటది అనేసి నేనైతే తనకు ఇట్లా వర్క్లు అయితే వేయించడానికి అయితే ఇస్తున్నాను. తనకైతే హ్యాపీ అండి. నా నుంచి అయితే చాలా వర్క్స్ అయితే వస్తున్నాయి తనకి. సో కొంచెం కొంచెం మిషన్ కూడా నేర్పిస్తున్నాను అనమాట. తను అవి ఇవి చేసుకోగలుగుతుంది రెండు. సో పాల్స్ వేయటము అవన్నీ చేస్తుంది అనమాట నాకు ప్రెజెంట్ అయితే. సో వర్క్ అయితే వేస్తుంది, బాగా వేస్తుందండి తను. ఒక్కసారి వచ్చిందంటే అల్లుకుపోతుంది అనమాట. అదే చెప్పాను కదా, తన హస్బెండ్ చనిపోయినప్పుడు ఎల్ఐసి డబ్బులు వచ్చినాయి, అంటే ఏదో కొంచెం డబ్బులు అయితే వచ్చినాయి. సో ఆ డబ్బులతో అయితే వర్క్ అయితే తెచ్చుకుంది. సో వర్క్ వర్క్ మిషన్ తెచ్చుకుంది, దాంతో వర్క్ అయితే వేస్తుంది అనమాట. తనకు నా నా తోడుగా కొంచెం హెల్ప్ అయితే ఉంటది అనేసి అయితే హెల్ప్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఈ వర్క్ ఇప్పుడైతే ఈ బ్లౌజ్ కి అయితే నేను ఇప్పుడు ఇది బ్లౌజ్ పీస్ ప్లేన్ ఉండేది అయితే వర్క్ బాగుంటుంది కదా అన్ని ఇక్కడైతే వేపిస్తున్నాను అనమాట. ఇక్కడ మనము డిజైన్ మార్కింగ్ చేస్తే నేను ఇచ్చేస్తే సరిపోతుంది అనమాట. నేను ఇక్కడ మార్కింగ్ చేసేది వల్ల అయితే వీడియో అనేది లెంత్ ఎక్కువ అయిపోయి అది వీడియో అనేది రికార్డ్ ఏం లేదు, నేను చూసుకోలేదన్నమాట. సో నేనైతే ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను తను, కానీ కెమెరాలో రికార్డ్ కాలేదు. సరే నేను ఇచ్చొచ్చాను కూడా అండి, వాళ్ళ ఇల్లు కొంచెం దూరం అనమాట. సో అంటే ఒక ఇట్లా క్రాస్ వెళ్తే ఒక ఐదారు ఇల్లు దాటాలి, ఇట్లా స్ట్రైట్ వెళ్తే కొంచెం దూరం అవుతుంది అనమాట. సో క్రాస్ వెళ్తే వెళ్ళేసి ఇచ్చేసి వస్తాను కొంచెం దగ్గర ఉండేలాగా ఉండేలాగా. సో అక్కడైతే మార్కింగ్ చేసి ఇచ్చేసి వచ్చేసాను కూడా ఆల్రెడీ, లేదంటే మీకు చూపించేదాన్ని ఏ విధంగా మార్కింగ్ చేశాను ఏంటి అనేది అయితే. సో ఇంతవేనైతే కనుక మనకి ఇక్కడ పీసులు అనేవి కొంచెం లైట్ కలర్లు ఉన్నాయన్నమాట, అవన్నీ కటింగ్ లోకి పోతాదిలే అనేసి ఇట్లా మార్కింగ్ అనేది చెక్ చేసుకొని మార్కింగ్ అయితే ఇస్తానండి. సో తర్వాత చూస్తేనేమో ఇక్కడ షేడ్ అనేది కొంచెం కలర్ అనేది షేడ్ అయిపోతుంది అనమాట. సో మళ్ళీ ఇక్కడ కాదని మళ్ళీ ఇటు సైడ్ మళ్ళీ మార్కింగ్ అనేది చేసుకున్నాను. సో ఎందుకంటే ఇది ఎలాగో చిన్న పిల్లకి ఇంత బ్లౌజ్ పీస్ కూడా మిగులుతుంది అనమాట. ఎందుకు ఊరికే ఇట్లా షైనింగ్ ఉన్నకెళ్ళి అంటే కొంచెం క్లాత్ తగ్గినట్టుగా అనిపించింది, వెళ్ళి రంగు తగ్గినట్టుగా అనిపించింది వెళ్ళి ఎందుకు మార్కింగ్ చేయాలి అని మళ్ళీ ఆలోచన చేసుకొని ఫోన్ చేశాను అనమాట ఫస్ట్ తనకి.
ఏదైనా కానీ ఇది మనం నేను కుట్టేదైతే కనుక నేను అడ్జస్ట్ చేసి కుట్టగలుగుతాను. కానీ ఇది వచ్చేసి తనే కుట్టుకునేది కాబట్టి తనకు నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. ఏంటక్క ఇటు సైడ్ వేసినారు, ఇక్కడ సైడ్ కలర్ కొంచెం తక్కువ ఉంది కదా, బ్లౌజ్ పీస్ పెద్ద ఉంది కదా, అక్కడ వేయచ్చు కదా అని అంటారు కదా. సో అందుకోసం మళ్ళీ నేను వాళ్ళకైతే కాల్ చేసి వివరంగా కనుక్కొని నేనైతే మళ్ళీ డిజైన్ అనేది మార్చానండి. మొత్తము సెట్టింగ్ అనేది మొత్తం ఇటు సైడ్ నుంచి చేశాను అనమాట. తర్వాత అయితే వర్క్ అయితే వేస్తుంది, ఇంకా ఇప్పటికైతే ఇంకా అయిపోలేదు. సో ఈ రోజుకైతే అయిపోతుందంట. సో ఈ రోజుకి అయిపోతే రేపు అట్లా ప్యాకింగ్ చేసేసి పంపించేస్తాను. సో ఇదంతా ఇట్లా ఇది వచ్చేసి మనకు ఎలా వస్తుందంటే కింద టూ ప్రిల్స్లలో టూ స్టెప్లలో ప్రిల్స్ అయితే వస్తుంది. అది కూడా వర్క్ తోటి వస్తుంది, చాలా బాగుంటుందండి. సో నేను స్టిచ్చింగ్ అయితే స్టిచ్చింగ్ చేయను వీటిని, కానీ మీకు ఫోటో చూపిస్తాను ఏ విధంగా మా వర్క్ వేయించాను ఏంటనేది. మళ్ళీ అది రేపటి వీడియోలో కానీ మీకు చూపిస్తాను, ఓకేనా. సో మొత్తం ఆలోచన చేస్తున్నా అండి. బట్ ఏంటంటే నాకు డౌట్ మళ్ళీ ఏమని అంటారా ఏంటి అనేసి. సో అందులో ఏమొచ్చేసి స్లీవ్స్కి వచ్చేసి వర్క్ వేయించమనింది, అది కూడా కట్ వర్క్ వర్క్ వేయించమంది. ఇక్కడ బార్డర్ ఉంది, బార్డర్ ఉన్న మీద కట్ వర్క్ అంతగా కనిపించదు కదా, ఊరికే అమౌంట్ ఎక్కువ ఎందుకు ఊరికే వేస్ట్ అని నేను మళ్ళీ కాల్ చేశాను అనమాట వర్క్ కు. అలాగే మనం ఇక్కడ డిజైన్ ఇక్కడ కొంచెం కలర్ షేడ్ అయింది కదా, దాని గురించి కూడా మాట్లాడదాంలే అనేసి అయితే తనకు కాల్ చేశాను అనమాట. కాల్ చేసి తనని వివరంగా కనుక్కొని నేను నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. తను చెప్పింది హ్యాండ్స్కి వచ్చేసి ఏం వద్దులేండి అక్క, అంటే ఇక్కడ బార్డర్ అనేది పెడితేనే శారీలో బ్లౌజ్ అన్నట్టు ఉంటది కదా, సో అందుకోసము వద్దులేండి అక్క బార్డర్కి అయితే ఏమి ఇప్పించొద్దులేండి అనేది తన్ని మళ్ళీ నేను ఆలోచన చేసినాను. ఆల్రెడీ ఇప్పుడు చోలికి అంత కింద ప్రిల్స్ దగ్గర కట్ వర్క్ వస్తుంది, నెక్ దగ్గర కట్ వర్క్ వస్తుంది, ఎందుకు హ్యాండ్స్ కు బాగుండకుంటే బాగుండదు అనేసి అయితే నేను మళ్ళీ హ్యాండ్స్ దగ్గర కట్ వర్క్ అయితే వేపించాను అనమాట. సో వేపించే అంటే ఇచ్చేసి వచ్చేసాను. వచ్చేసి వచ్చేసిన తర్వాత ఇంక ఈ బ్లౌజ్ నేను నిన్న స్టాప్ చేసేసాను కదండి, ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అంటే మిషన్ దగ్గర ఎట్లా ఉండేవి అట్లానే పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట అమ్మాయి చనిపోయిన దగ్గరికి. సో తర్వాత వచ్చేసి నెక్స్ట్ డే రోజు ఇంకా ఆ రోజు అంతా డిసప్పాయింట్, అసలు ఇంకా ఎక్కువ ఏడ్చేసి చాలా బాధపడి ఆ రోజు అయితే ఏం చేసుకోలేదన్నమాట, ఏం పని చేయలేదు ఇంట్లో పని కూడా. సో మంచిగా మనతో మంచిగా ఉన్న వాళ్ళ గురించి ఆలోచించి ఖచ్చితంగా వస్తూ ఉంటది కండి. మనం మర్చిపోవాలంటే మా ఆయన నేను అసలు మర్చిపోలేకపోతున్నా కానీ చెప్తున్నాడు అనమాట. చూడండి ఇది వచ్చేసి ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తా చూపిస్తాలేండి. Already boat neck blouse border తోటి ఏ విధంగా కుట్టుకోవాలనేది అయితే ఆల్రెడీ ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. సో ఎవరన్నా చూడకుంటే కనుక చూడండి, మన ఛానల్ అయితే ఉంటది. సో ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను, మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంతవరకు అయితే నేను మిషన్ ఏం ఎక్కలేదు. సో చెప్పాను కదా ఇక్కడ నేను మేము బనగానపల్లికి వెళ్ళేటప్పుడే పార్సల్ అనేది వచ్చింది శారీది. సో అది ఓపెన్ చేసి తనకు వీడియో కాల్ చేసి అంటే వాళ్ళు శారీ శారీకి ఎట్లా సెట్ చేస్తే బాగుంటది అవన్నీ డిస్కషన్ చేసిన తర్వాత మళ్ళీ నేనైతే వీడియోస్ అనేవి అంటే వీడియో మన వీడియోలో వీడియో కూడా తీసి పెట్టానండి. ఎందుకంటే ఏదైనా చిన్న వాళ్ళకు డౌట్ ఉంటుంది కదా, అందుకని నేను వీడియో కూడా తీసి పెట్టాను. అలాగే వీడియో కాల్ కూడా చేశాను అనమాట. సో తనకు చెప్పాను ఎక్కడెక్కడ వర్క్ ఇప్పిస్తే బాగుంటుంది ఏంటి అని అయితే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం కొంచెం టైం అనేది పట్టింది. సో ఇంకా తర్వాత వచ్చేసి ఈ బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. సో ఈ బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అయితే మనకు ఆల్రెడీ మొత్తం కట్ వర్క్ వల్ల రెడీ అయిపోయాయి. స్లీవ్స్ దగ్గర కట్ స్లీవ్స్ దగ్గర అయితే కనుక కట్ వర్క్ కాదండి, అక్కడ వచ్చేసి స్టోన్స్ మాదిరి ఒక బార్డర్ అయితే వచ్చిందనమాట. అక్కడ మనం గమ్మేసి అతికించేయాల్సిందే. చూడండి, నేను ఇది కుర్త కుర్త స్టాప్ చేసేసాను అనమాట, అందుకు మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి నేనైతే మళ్ళీ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ సెంటర్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ రావాలి. మనకి ప్రిన్సెస్ కట్ అనమాట. ఇది వచ్చేసి back back boat neck, front వచ్చేసి డీప్ నెక్ ఉంటుంది. అలాగే మనకి ఇది ఫ్రంట్ హుక్స్లే అనమాట, ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ హుక్స్లే. సో ఈ బ్లౌజ్ కూడా అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఇంకా ఎక్కువ అయితే ఏం స్టిచ్చింగ్ చేయలేదు. సో అంటే ముందే బనగానపల్లికి వెళ్ళేసి వచ్చి అప్పటికే టైం ఎక్కువ అయిపోయింది. తర్వాత వచ్చి మళ్ళీ అవి శారీస్ వాళ్ళకి కంప్యూటర్ వర్క్ మార్కింగ్ చేసి ఇచ్చి, మళ్ళీ పోయి వచ్చి ఇచ్చి, మళ్ళీ చాలా ఇదే పనే సరిపోయింది అనమాట. మళ్ళీ కస్టమర్కి వీడియో కాల్ చేసి ఆ శారీని ఓపెన్ చేసి ఇంకొక శారీ వచ్చిందని చెప్పాను కదా, ఆ శారీని ఓపెన్ చేసి దాని గురించి డిస్కషన్ చేసి టోటల్గా అయితే ఒక్క బ్లౌజ్ మాత్రమే స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. ఇదొక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాను అంతే. ఇంక ఇంట్లో పనితోనే సరిపోయింది అనమాట. చూడండి, ఇట్లా ప్రిన్సెస్ కట్ అయితే చాలా నీట్ పర్ఫెక్ట్ అయితే వస్తుందండి. ఒకసారి నా మెథడ్ లో మీరు ప్రిన్సెస్ కట్ అయితే కటింగ్ చేయండి, పర్ఫెక్ట్ అయితే వస్తుంది. అందుకే మీకు ఈ బ్లౌజ్ వీడియో కూడా నేను చూపించాను అనమాట. ఈ బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత నేను కటింగ్ వీడియో ఒకటే తీసానండి. స్టిచ్చింగ్ వచ్చేసి only cut work cut work మాత్రమే స్టిచ్చింగ్ చేసినది కూడా వీడియో తీసాను. సో చూపిస్తాను అది కూడాను, ఏ విధంగా మనం అరేంజ్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఈ వీడియోలోనే మీరు ఆల్రెడీ చూసినారు, నేను బ్లౌజ్ను అంటే మనం కట్ వర్క్ కాడ ఎట్లా నేను ఐరన్ చేశాను ఏంటి అనేది ఆల్రెడీ మీరు చూసినారు. నేను ఇంకొక వీడియోలో మీకు మొత్తం ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో చేసేటప్పుడు ఐరన్ చేసేది కూడా మీకు చూపిస్తాలేండి. సో పిల్ల పిల్లని తీసుకుపోయినాం కదా, బడి బడికి పంపించలేదన్నమాట. సో పిల్లల్ని ఇంటి దగ్గర పెట్టుకొని చూపించుకొని వచ్చినాము. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అయితే మొత్తం అయితే కొంచెం టైమే పట్టిందండి, ఎందుకంటే కొంచెం క్లాత్లు అనేవి సరిపోలేదు. ఫస్ట్ ఎల్బో హ్యాండ్స్ కి అయితే పెట్టాను అనమాట. హ్యాండ్స్ లైనింగ్ ఒకటి కట్ చేశాను, బ్లౌజ్ పీస్ కూడా మిగిలినంత బ్లౌజ్ పీస్ కు పెట్టేద్దాంలే అంటే హ్యాండ్స్ పెట్టేద్దాంలే అనుకున్నాను. బట్ ఏంటంటే సంగ పీసులకు సరిపోవట్లేదు అనమాట క్లాత్. సో ఎందుకు వచ్చింది మళ్ళీ మనకు రిస్క్ అనేసి అయితే నేను ఇది షార్ట్ హ్యాండ్స్ కిందనే పెట్టేశాను అనమాట. బాగా వచ్చింది బ్లౌజ్ అయితే, కానీ కస్టమర్ని అడగకుండా షార్ట్ హ్యాండ్ అయితే పెట్టాను. ఇక్కడ ఆప్షన్ అనేది లేదు. ఇంకా తనకు చెప్పినా అది ఆమె కూడా చేసేది ఏం లేదు, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మనకు front part back part stitching అయితే చేశాము. కటింగ్ చేసేటప్పుడు నేను ఒకసారి తనను అడగాల్సింది, ఇట్లా అంటే సరిపోతుందిలే అనుకున్నాను సంకపీసులకు. ఇది వచ్చేసి ఫార్టీ వన్ సైజ్ అండి. మనకు సంకపీసులు అందులో పఫ్ హ్యాండ్, మళ్ళీ హ్యాండ్ పొడవు పన్నెండున్నర ఉంది, పఫ్ పెట్టాలి, చాలా లెంత్ అయిపోయింది అనమాట, సరిపోలేదు తర్వాత చూసుకుంటే. సో ఎందుకు వచ్చింది అని మళ్ళీ హ్యాండ్ పొడవు అయితే తగ్గించేసాను. పఫ్ అయితే పెట్టాను కానీ హ్యాండ్ పొడవు అయితే తగ్గించేసాను. చాలా బాగా వచ్చిందండి బ్లౌజ్ అయితే. ఇంకా కస్టమర్ ఏమంటారు మరి, మామూలు చెప్పడమే హ్యాండ్స్ పైకి ఉంటే నేను తొడగననే చెప్పింది, కానీ ఇక్కడ ఆప్షన్ అనేది లేదు కాబట్టి నేను ఆడికి చేతులన్నీ పైకి పెట్టేయాల్సి వచ్చింది. ఈ బ్లౌజ్ మొత్తం అయితే మీకు నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తాలేండి. అలాగే మీరు నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకైతే వస్తాను. అలాగే బ్లౌజ్ కటింగ్ వీడియోస్ కానివ్వండి, స్టిచ్చింగ్ వీడియోస్ కానివ్వండి, dress cutting videos, stitching videos అన్ని అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఏ ఎలాంటి వీడియోస్ కావాలని అడిగినా నేను అవైతే మీకు Vlogs కావాలన్నా, టైలరింగ్ చేస్తూ Vlogs కావాలన్నా, లేదంటే కనుక స్టిచ్చింగ్ వీడియోస్ పర్పస్ కింద పెట్టాలా లేదా అనేది ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే నేను స్టిచ్చింగ్ వీడియో పర్పస్ కింద ఒక బ్లౌజ్ కటింగ్ వీడియో పెడితే అసలు వ్యూస్ అనేది రాలేదన్నమాట. అందుకోసం మిమ్మల్ని ఈ మాట అయితే అడుగుతున్నాను. సో మీరేమంటారు అనేది కామెంట్ అయితే చేయండి. Vlogs పెట్టాలా లేదంటే స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టాలా అనేది అయితే ఈ ఛానల్లో ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. నాకు తెలిసి స్టిచ్చింగ్ వీడియోస్ కంటే బ్లాగ్స్కే ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తున్నారు. ఎందుకంటే ఒక ఒక టైలరింగ్ చేసుకుంటూ ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఎన్ని బ్లౌజెస్ ఎన్ని డ్రెస్సెస్ ఎలా కుట్టుతున్నాం వల్ల ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే వాళ్ళకి కొంచెము ఇంట్రెస్ట్ అనేది వస్తుంటుంది కదా, మనం కూడా చేసుకోగలుగుతాము అన్న ఇంట్రెస్ట్ అనేది వస్తుంది వాళ్ళకి. సో అందుకే వ్యూస్ అనేవి వస్తాయి అనుకుంటున్నాను. అంటే ఆల్రెడీ వ్యూస్ అనేవి వస్తున్నాయి నాకు ఇట్లా Vlogs దానికి, ఓన్లీ బ్లౌజ్లకు మాత్రం వ్యూస్ అయితే రావట్లేదు. అంటే ఇది వచ్చేసి next day morning morning stitching అయితే చేశానండి. పెళ్లి చూపులకు వస్తున్నారంటే మా ఊర్లో వాళ్ళది అనమాట blouse. So morning morning stitching అయితే చేశాను. ఇంకా కానీ ఏం వీడియో వీడియో అయితే తీయలేదండి. ఇది వచ్చేసి బోట్ నెక్ ఏం కాదు, నార్మల్ నెక్. సో ఇక్కడ మనకు శారీలో క్లాత్ అనేది కింద ఇట్లా పిలిచి లాగా పెట్టేశాను. బార్డర్ తోటి ఇట్లా క్రాస్ అయితే వర్క్ అయితే వేయించాను అనమాట. అంటే వర్క్ కట్ వర్క్ అయితే వేసి కుట్టాను. సో హ్యాండ్స్ దగ్గర కూడా మనకు శారీలో బార్డర్ అయితే వేసానండి. ఈ బ్లౌజ్ డిజైన్ ఎలా ఉండేది కామెంట్ అయితే చేయండి. అలాగే మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. సో ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే కనుక తీయలేదు కానీ ఇట్లా ఇది వచ్చేసి థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అండి. చాలా తొందరగా అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఏమంటే ఈ డిజైన్ దగ్గర ఒకటి కొంచెం లేట్ అయింది అంతేగాని హ్యాండ్స్ దగ్గరనే లేట్ అయినవి. ఇంకా మొత్తం ఈజీగా కుట్టేసుకోవచ్చు. Thank you for watching.